రాష్ట్ర డీజీపీ గారికి, రాష్ట్ర పోలీసు వ్యవస్థకు, రాష్ట్ర న్యాయవాదులందరికీ కూడా నేను అడుగుతా ఉన్నా, ఈ రోజు వాళ్ళ అయ్యే సచ్చేదెప్పుడు, విగ్రహం పెట్టేదెప్పుడు అన్న ముఖ్యమంత్రిని ఎంత త్వరగా రాజీనామా చేస్తావని మనం అడగాల్సిన పరిస్థితి ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, నువ్వు రాజీనామా చేస్తావా సస్తావా? మేమంటాం సేమ్ ఆయన ఏ భాష మాట్లాడితే నేను అదే భాష మాట్లాడతా. నువ్వు చీఫ్ మినిస్టర్ చీఫ్ మినిస్టర్ లెక్కలేవు, చిల్లరగా లెక్కున్నావు. ఏంది భాష? మా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు తెలంగాణ ఉద్యమాన్ని నడిపించిన యోధుడు. ఈ రాష్ట్రాన్ని తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని తీసుకొస్తే ఆయన పుణ్యమాని నువ్వు ముఖ్యమంత్రి అయినావు. You are after all ఎంత నువ్వు? ఆయన కింద పద్నాలుగేళ్ల నిరంతర పోరాటం, నిర్విరామంగా పోరాటం చేసిన గొప్ప వ్యక్తి kcr. అలాంటి గొప్ప వ్యక్తిని పట్టుకొని ఈ రోజు పూర్తి స్థాయిలో కూడా సత్తవా సమ్మ ఏంది ఇగో సచ్చేదెప్పుడు విగ్రహం పెట్టేదెప్పుడు అంటావా? ఇది ఇది ఎన్ని గుండెలు నీకు? తెలంగాణ ఉద్యమంలో రేవంత్ రెడ్డి చరిత్ర ఏంది? గుండు సున్నా. రేవంత్ రెడ్డి ఎవరు? బ్లాక్ మెయిలర్, చీటర్, ఓటుకు నోటు దొంగ. ఆయన చెప్పిన ముచ్చట్లే నేను చెప్పలే. చరిత్రను తవ్వుతే బో బొచ్చడెళ్తాయి. యూట్యూబ్లోకి వెళ్ళి రేవంత్ రెడ్డి అని కొట్టురు, మస్తొత్తాయి. ఓటుకు నోటు కేసులో దొంగ ఎవరు అని కొడితే మస్తొత్తాయి. ఈయన కేసీఆర్ను పట్టుకొని ఏమంటాడు? సచ్చేదెప్పుడు విగ్రహం పెట్టేదెప్పుడా? ఇది కేసీఆర్ను ఉద్దేశించి అన్న మాటలే. నువ్వు రాజీనామా చేస్తావా సస్తావా అని మేము అన్నాం ఎప్పుడన్నా? నువ్వు రాజీనామా ఇంత దరిద్రంగా చేస్తుంటే వే ఎందుకు ఇలాంటి మూర్ఖుడు అని అన్నామా మేము ఎప్పుడన్నా? అనాలనుకుంటే సవాల్ వచ్చాం. నీకంటే భూత్ పురాణం దానిలో పిహెచ్డి చేసినాం, మాకు మస్తు వస్తాయి, నీకంటే మస్తు వస్తాయి. ఈరోజు కల్వకుంట్ల చంద్రశేఖరరావును పట్టుకొని సస్తావా అంటావా? ఎన్ని గుండెలా నీకు? నువ్వు ఒక ముఖ్యమంత్రివి, ఆ హూందాతనాన్ని ప్రదర్శించు, మంచి పరిపాలన చేయి. వైఎస్ రాజశేఖర్ రెడ్డి లెక్క పరిపాలన చేస్తా అని మాటలు చెప్పుడు బిల్డప్లు కొట్టుడు కాదు. ఆయన ఎట్లా మాట్లాడిండో అట్లా కూడా నేర్చుకో. ఎందుకంటే ఈయన పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అయ్యో ఎంత బాధ అనిపిస్తుంది. ఒక ఉద్యమకారుడు అండి. నేను ఆయన ముఖ్యమంత్రి పది సంవత్సరాల పరిపాలన పక్కన పెడతా, తెలంగాణ రాష్ట్రం తేవడం కోసం ఆయన ఎంత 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 ఘోరంగా నిర్విరామంగా ప్రయత్నం చేసిండు ఒకసారి చూడుర్రి. ఇగో ఇది ఇది ఎంత బాధాకరమైన మాట ఈ ఒక్క మాట. వాళ్ళ అయ్యే సచ్చేది ఎప్పుడు విగ్రహం పెట్టేది ఎప్పుడు అంటే ఏందన్నట్టు ఇది. దీని మీద ఎఫ్ఐఆర్ నమోదు చేస్తారా చేస్తారా మరి? మా వాళ్ళు నిన్న పూర్తి స్థాయిలో కూడా ఉద్యమకారులు అందరూ పోయారు. ఉద్యమకారులు అంటాను మా వాళ్ళు అంటే ఉద్యమకారులు, నాతో పాటు ఉద్యమం చేసిన వాళ్ళు. ఇగో ఇక్కడ చేసిరు కదా పూర్తి స్థాయిలో అనిశ్చిత వ్యాఖ్యల మీద. చెప్పు మరి దీని మీద పరిస్థితి ఏందో చెప్పు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అనిశ్చిత వ్యాఖ్యలు చేసింది కదా, ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఆయన పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రికి అనర్హుడుగా ప్రకటించమని నేను కోరుతా ఉన్నా, డిమాండ్ చేస్తా ఉన్నా. ముఖ్యమంత్రికి అనర్హుడు ఎవరైనా ఉన్నారు అంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి. కర్ణాటకలో రేపు మాపు మీ ప్రభుత్వం పోతుంది తెలుసుకో. కర్ణాటక కర్ణాటక అని ఉదరగొట్ట ఉపన్యాసాలు ఇచ్చి మొత్తం ఓ తెలంగాణలో మార్పు మార్పు అని చెప్తే భూత్ పురాణం మాట్లాడే ముఖ్యమంత్రిని తెచ్చినాం తెలంగాణ. ఛీ, ఇజ్జత్ పోతున్నది.
ఇలాంటి ముఖ్యమంత్రి మనకు అవసరమా? ఇంత భాష, ఇంత గలీజ్ భాష మాట్లాడే ముఖ్యమంత్రి మనకు అవసరమా? ఎవరు చెప్పు దిగదాకా కొడతాడో, ఎవరు చెప్పు దిగకపోతే చూస్తాను బిడ్డ అంటున్నాడు కదా. సరే నేనే వస్తాను ఇలా రాజీవ్ గాంధీ విగ్రహం దగ్గరికి వచ్చి నేనే వీడియో చేస్తా, చూస్తా, చూసుకుందాం ఇక.